Shri Koya Yellamma తల్లి జ్యోతిషాలయం. ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Guruji Govindaraju. Phone number triple eight six zero triple five six nine.
వీరితో గొడవ జరుగుతుంది, తస్మాత్ జాగ్రత్త. చాలా బాధపడే అంశము. ఏం జరగబోతుందో వీడియోలో చూసి తెలుసుకుందాము. ఈ రోజున గోచార రీత్యా మీకు కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీరు మీ ఇరుగు పొరుగు వారి పట్ల మంచి ప్రవర్తన కొనసాగించండి. ప్రజలు మీపైన తప్పుడు అభిప్రాయం ఏర్పరచుకోవచ్చు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలం. బంధుమిత్రులతో కూడిన గొప్ప శుభవార్తలు వింటారు. పెద్ద మొత్తంలో కూడిన వ్యవహారాలన్నీ కొంతకాలం వాయిదా వేసుకోండి. దూర ప్రయాణం చేయాల్సి రావచ్చు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమం. కుటుంబ కలహాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం మంచిగా ఉంటుంది, లేదంటే మానసిక ప్రశాంతత పోతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. డబ్బు పొదుపుగా వాడండి. గ్రహస్థితిలో సానుకూల మార్పు ఉంటుంది. శక్తితో నిండిన అనుభూతి ఉంటుంది. ఈ రోజున కొన్ని అసాధ్యమైన పనులు అకస్మాత్తుగా సాధ్యమవుతాయి. కాబట్టి మనసులో ఆనందం ఉంటుంది. విద్యార్థులు తమ చదువుల పట్ల కష్టపడి పని చేయాలి. ఇల్లు మరియు కుటుంబానికి సంబంధించిన ఏదైనా గొడవ ఈ రోజు పెద్దది కావచ్చు. దయచేసి బంధువులను సంప్రదించండి. కొన్ని సన్నిహిత సంబంధాలను నాశనం చేసుకోకుండా ఉండడానికి లొంగిపోవాల్సి వస్తే సిగ్గుపడవద్దు. యువత తమ లక్ష్యం విషయాలను సాధించడానికి మరింత కష్టపడి పని చేయాలి. వ్యాపారంలో లాభదాయక పరిస్థితి కొనసాగుతుంది, కానీ మధ్యస్థ వేగంతో ఉంటుంది. మీడియా, ప్రింటింగ్ మొదలైన వాటికి సంబంధించిన వ్యాపారంలో కొన్ని కొత్త ఒప్పందాలు అందుతాయి. ఈ సమయంలో మారుమూల ప్రాంతంలో మీ పరిచయాలు ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేయండి. అధికారిక కార్యకలాపాలు, భార్యాభర్తల మధ్య సామరస్యం మంచిది. పిల్లల క్రమశిక్షణలో చాలా వరకు కూడా మీకు మంచిగా ఉంటుంది. రక్తము, మధుమేహం ఉన్నవారు, ఈ యొక్క సమస్యలు ఉన్నవారు మీ యొక్క పని శైలి, దినచర్య, ఆహారపు అలవాట్ల గురించి జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల నుంచి శుభవార్తలు వినొచ్చు. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరి ఆరోగ్యం క్షీణించడం వల్ల ఈరోజు కష్టాలు పడాల్సి వస్తుంది. బాధ్యతల నుంచి ఈ రోజు దూరంగా ఉండొద్దు. మీ అమ్మ మీ పైన ఏదైనా విషయంలో కోపంగా ఉంటే ఆమెను ఒప్పించడానికి యత్నించండి. ఈ రోజు వ్యాపారాల్లో ఊహించని లాభాలు ఉంటాయి.
ఉద్యోగంలో సహోద్యోగుల సహకారం ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణ అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్తారు. అనారోగ్య సమస్యల చికిత్స కోసం అధిక ధన వ్యయం ఉండొచ్చు. వ్యాపారంలో లాభం ఉంటుంది. వ్యాపార విస్తరణకు కొత్త ప్రణాళిక వేస్తారు. గతంలో చేసిన పెట్టుబడులు ఈ రోజున లాభదాయకంగా ఉంటాయి. మీ పాత స్నేహితుడితో టెలిఫోన్ సంభాషణ చేయొచ్చు. అది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. కళ్లల్లో మంట, చేతులు కాళ్లల్లో నొప్పి ఈ రోజు ఈ ఫిర్యాదులుండొచ్చు. ఈ రోజున ముఖ్యంగా గొడవల విషయంలో దూరంగా ఉండండి. పని చేసే చోట కానీ, అత్తమామలు కుటుంబ సభ్యులతో కానీ, అపరిచిత వ్యక్తితో కానీ కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. ఈ రాశివారు వృధా ఖర్చులు చేయొద్దు. శత్రువులు అకస్మాత్తుగా మీకు వ్యతిరేకంగా చురుకుగా పనిచేస్తారు. అన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఖర్చులు మదుపు చేయండి. తప్పుడు అభిప్రాయం ఎవరైనా మీపైన ఏర్పరచుకోవచ్చు. బాధ్యతల నుంచి దూరంగా జరగవద్దు. ఈ రోజు ఎవరైనా మీపైన కోపంగా ఉండొచ్చు. కానీ మీరు ఈ రోజున వారితో ఎదురు వాగ్వివాదానికి దిగొద్దు. వాహనాన్ని ఉపయోగించేటప్పుడు జాగ్రత్త. ప్రమాదం జరిగే సూచన ఉంది. మీ రహస్య శత్రువులు మిమ్మల్ని నష్టపరచడానికి ఏ ఒక్క అవకాశాన్ని వదలడం లేదు. కాబట్టి జర జాగ్రత్త. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.